హాయ్ హలో నమస్తే, welcome to my channel. BiggBoss season నైన్లో ఇక ఈరోజు ఎపిసోడ్లో జరగబోయే కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. ఏ ఏ Families వస్తున్నాయి, అవి ఎపిసోడ్లో ఏవి చూపిస్తారు, లైవ్లో ఏవి పెడతారు అనేది ఇప్పుడైతే మాట్లాడేసుకుందాం. ఇక first of all Demon Pavan వాళ్ళ మదర్ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నారు కదా, ఇది ఆల్రెడీ లైవ్లో అయితే అయిపోయింది. కానీ ఈ రోజు చూపిస్తారు అంటే రోజుకి లైవ్లో త్రీ Families వస్తున్నాయి, కానీ మనకు చూపించేది టూ Families. లేదు అనుకుంటే నిన్న తనుజ గారి వాళ్ళ సిస్టర్ది వన్ అవర్ ఉంది కాబట్టి సో ఇక ఓన్లీ టూ ఫ్యామిలీసే చూపించారా, లేదంటే ఇంకా ఇప్పటి నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్సే కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ ఉండేది, ఇక త్రీ Families చూపిస్తారనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. సరే, ఇక ఎపిసోడ్లో అయితే డేమాన్ పవన్ వాళ్ళ మదర్ వచ్చారు. ఈరోజు దివ్య గారి మదర్ కూడా వస్తున్నారు. అలాగే భరణి గారి వాళ్ళ డాటరో లేకపోతే వాళ్ళ సిస్టరో ఎవరో వీళ్ళిద్దరిలో ఒకరైతే ఖచ్చితంగా వస్తున్నారంట. ఇక లైవ్లో మాత్రం కళ్యాణ్ వాళ్ళ మదర్ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నారంట సాయంత్రం. ఇక మరి కళ్యాణ్ది ఎపిసోడ్ ఈరోజు చూపిస్తారా లేదా అనేది కూడా తెలియదు. సో త్రీ Families అయితే డేమాన్ పవన్, దివ్య అలాగే భరణి గారు, వీళ్ళ ముగ్గురు Families అయితే ఈరోజు చూపించబోతున్నారని నేనైతే అనుకుంటున్నాను. కళ్యాణ్ది రేపటికి పోస్ట్ పోన్ చేస్తారంటే కళ్యాణ్ కానివ్వండి, అలాగే ఇక ఇమ్మాన్యుయల్, మేబీ సంజనా గారిది కూడా రేపే ఉండొచ్చేమో. ఎందుకంటే ఇక్కడ సంజనా గారిది ఎలా ఫ్యామిలీ అని చెప్తున్నారు అంటే ఇక్కడ ఒకటైతే జరిగిందండి. నిన్న తనూజ అలాగే సుమన్ శెట్టి గారి Families వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కన్ఫెషన్ రూమ్కి సంజనా గారిని పిలిచి BiggBoss ఒక ఆఫర్ అయితే పెట్టారంట. మిగిలిన కంటెస్టెంట్స్ దగ్గర ఉన్నటువంటి టైమర్లో నుంచి మీరు కొంత టైంని అడిగి తీసుకోవచ్చని ఒక ఆఫర్ అయితే పెట్టాడంట. ఇది ఆఫర్ అనుకోవాలో, గుడ్ న్యూస్ అనుకోవాలో, బ్యాడ్ న్యూస్ అనుకోవాలో అస్సలు అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఇచ్చారనేది ఫస్ట్ చెప్పేస్తాను. సో ఇక ఎవరిస్తారండి, ఇమ్మాన్యుయల్ తప్పితే నిజంగా తనకున్నటువంటి మంచి హృదయం అనుకోవచ్చు. ఆడి అంత కష్టపడి గెలుచుకున్నాడు ఫార్టీ ఫైవ్ మినిట్స్, దాంట్లో ఫిఫ్టీన్ మినిట్స్ని పాపం ఫిఫ్టీన్ మినిట్స్ ఆ ట్వంటీ మినిట్స్ని ఈమె కోసం సాక్రిఫైస్ చేశాడంట. ఎందుకంటే నిజంగానే తను కూడా మంచి తల్లిగానే ఫీల్ అవుతాడు. కొన్నిసార్లు ఏమీ మాట్లాడలేదని మనం అనుకుంటాం కానీ బట్ ఎప్పుడు చేయాలో కొన్ని విషయాల్లో మాత్రం చాలా మంచి హృదయంతో తనకైతే సంజనా గారికి ఒక ఫిఫ్టీనో ట్వంటీ మినిట్స్ ఇచ్చేసాడంట. మేబీ కళ్యాణ్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇచ్చారని చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు కన్ఫర్మ్ కన్ఫర్మ్ న్యూస్ అనేది ఇంకా మనకైతే తెలియదు. మొత్తానికి ఈమె కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఏదో టైమర్ అయితే వచ్చిందంట. కానీ ఇక్కడ నేను ఎందుకు బ్యాడ్ న్యూస్ అని చెప్పానంటే కష్టపడి ఆడి గెలుచుకున్న వీళ్ళ టైంలో నుంచి కొంత టైంని ఆమెకి ఇచ్చేస్తే ఇక ఆమెకి ఎంత బాధ ఉంటుంది, అయ్యో నా కోసం మళ్ళీ ఎందుకురా బాబోయ్ వీళ్ళు సాక్రిఫైజులు చేయడం, ఇప్పటికే నా కోసం హెయిర్ కట్ చేసుకున్నారనో లేకపోతే కాఫీ మానేశారనో కెప్టెన్సీ బ్యాట్ ఇచ్చేసారని ఇప్పటి వరకు ఆమె ఎంత సఫర్ అవుతూ వస్తుంది. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు ఏదన్నా మాట అనాలంటే మేము సాక్రిఫైస్ చేసాం అయినా కానీ ఆమె చూడు ఎలా అంటుందని ఇప్పటి వరకు అనుకుంటూ వస్తున్నారు. అన్ని ఆఫర్స్ అసలుకి నిజంగా ఈమెకే జరుగుతున్నట్టుగా ఈ టైమర్ది పెట్టేశారు. ఇక వాళ్ళు కూడా కష్టపడి గెలుచుకున్నారు కదా, వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళు కూడా మాట్లాడుకోవాలని ఉంటుంది కదా. ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే తనూజాకి కెప్టెన్ అయిన కారణంగా తనకి వన్ అవర్ ఇచ్చారు కదా, ఈ ఆఫర్ ఏదో ముందుగానే పెట్టుంటే మేబీ తను కూడా ఇస్తుందో ఇవ్వదో అనేది కూడా అర్థమైపోయిండేది కదా. ఇవన్నీ తనూజాకు మాత్రం ఎటువంటి అంటే టైమర్లో కటింగ్ లేదు, ఇక బోనస్లన్నీ అమ్మాయికి అన్నీ తనకే ఫేవర్ చేస్తుంటే మిగిలిన కంటెస్టెంట్స్ పరిస్థితి ఏంటి? ఇక మరీ సంజన గారి పరిస్థితి అయితే మరీ దారుణమైపోతుంది. ప్రతిసారి సాక్రిఫైసులు, ప్రతిసారి పనిష్మెంట్లు అన్నీ ఆమెకేనా అన్నట్టుగా అసలు నిజంగా చాలా బాధ అయితే అనిపిస్తుంది. నిజంగా ఆమె కాబట్టి ఇంత తట్టుకొని తెలిసి కూడా ఇవన్నిటిని నార్మల్గా పాపం నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళు వేరే వాళ్ళకి ఇట్లా జరుగునుంటే మాత్రం అస్సలు తీసుకునే వాళ్ళు కాదేమోనని నాకైతే అనిపిస్తుందండి. మరి మీకేమనిపిస్తుంది? ఇక మొత్తానికి ఈమె ఫ్యామిలీ కూడా వస్తారు. కానీ మేబీ ఇక ఫ్రైడే రోజు కానీ వీళ్ళ ఫ్యామిలీ కానీ వస్తే మాత్రం ఈమె ఓటింగ్ అంతా కూడా పోతుందండి. మేబీ డేంజర్ జోన్లో ఇప్పుడు దివ్య అలాగే సంజన గారు వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు. సో ఇక దివ్య అంటే ఇక అమ్మాయి రూడ్నెస్కి కొద్దిగా అమ్మాయి అసలుకి ఏంటో ప్రతి ఒక్కరితో చాలా గట్టిగా మాట్లాడడం మంచిదే కాదని నేను చెప్పను, కానీ ప్రతి దాంట్లో తను దూరడం అనేది చాలా అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. నీకు సంబంధం లేని విషయాల్లో కూడా నాకేం పర్లేదు, నేను వెళ్ళిపోతే వెళ్ళిపోతాను, నాకు బయట లైఫ్ ఉంది, ఇదే కాదు కదా అని చెప్పి ఇంత రూడ్గా మాట్లాడడం అయితే అస్సలు నచ్చలేదు. మరి మీకేమనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.